Hi friends, welcome to my channel. ఏపీలో ఉపాధి హామీ కూలీలకు ఒక శుభవార్త అండి. ఉపాధి హామీ కూలీలకు కేంద్రం పదహారు వందల అరవై ఎనిమిది కోట్ల నిధులను అయితే విడుదల చేసింది. త్వరలోనే ఈ డబ్బుల్ని అకౌంట్లో అయితే జమ చేస్తారు. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియోకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో ఉపాధి హామీ కూలీలకు కేంద్రం తీపి కబురు అయితే చెప్పింది. ఉపాధి హామీ పథకం కింద పనిచేసే కూలీలకు జీతాలు ఇవ్వడానికి కేంద్రం డబ్బులు అయితే విడుదల చేసిందండి. మొత్తం వెయ్యిన్ని ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు అయితే విడుదల చేశారు. ఈ డబ్బులతో కూలీల బ్యాంక్ ఖాతాల్లో బకాయిలు జమ చేస్తారు. మే పదహైదు తర్వాత నుంచి కూలీలకు జీతాలు ఇవ్వవలసి ఉండగా దీని గురించి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి లేఖలు రాసింది. వెంటనే స్పందించి ఈ నిధులను అయితే విడుదల చేశారు. ప్రస్తుతం విడుదల చేసిన డబ్బుతో ఆగస్టు పదహైదు వరకు ఉన్న బకాయిలు తీరుస్తామని అధికారులు అయితే చెప్పారు. ఇంకా నూట ముప్పై ఏడు కోట్లు అవసరం అవుతాయని అంటున్నారండి. వరుసగా రెండు మూడు రోజుల్లో వేతన బకాయిల్ని ఉపాధి హామీ కూలీల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తామనేసి అధికారులు అయితే చెప్తున్నారు. అంటే మీకు ఈ ఆగస్టు పదహైదు వరకు మీ ఉపాధి హామీ కూలీల డబ్బులు అయితే మరో రెండు రోజుల్లో మీ అకౌంట్లో పడే అవకాశం అయితే ఉంది. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.